ప్రేమించి సంఘాన్ని మీరు ఆయత్తపరిచి 21 దినాల ఉపవాస ప్రార్థనలో బిడ్డలు నీ సన్నిధికి సమకూర్చి ఉండగా దీవించి మీరు ఆశీర్వదించమని, ఏ ఏ అంశాల కొరకు వారు ప్రార్థిస్తున్నారో ఆ ప్రార్థనకు జవాబు దయచేయమని యేసు నామమున వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చోండి అందరూ కూడా. ఒకసారి రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, చేరొచ్చిన మీ అందరిని బట్టి ప్రభువును స్తుతిస్తూ ప్రేమతో నన్ను ఆహ్వానించిన మా ప్రియులు నాన్నగారికి అమ్మగారికి నిండా వందనాలు చెల్లిస్తున్నాను. చేరొచ్చిన మీరెల్లరికూ యేసు నామములో నిండు వందనాలు చెల్లిస్తున్నాను. పిల్లల, పరిశుద్ధ గ్రంథం అంతట్లో చాలా ప్రార్థనలకు త్వరగా దేవుడు జవాబిచ్చాడు. I repeat, త్వరగా దేవుడు జవాబిచ్చాడు. అయితే కొన్ని సందర్భాల్లో నెమ్మదిగా ప్రార్థనకు దేవుడు జవాబిచ్చినప్పటికీ ఈరోజు ఆ వేగవంతమైన ప్రార్థనలకు అసలు ఏంటి మూల కారణం అన్నది ఒక 25 నిమిషాల్లో మీ ముందు నేను ఉంచి ఇంకో ప్రాంతానికి ఉపక్రమిస్తాను. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయము 3వ వచనం మనం చదువుకుందాం. అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి యొక్క వెలుగు అతని చుట్టూ ప్రకాశించినందున. ఇప్పుడు చూడండి, 3వ వచనం, 9వ వచనం చూడండి. అతడు 3 దినములు చూపు లేక అన్నపానములేమియో. దయచేసి మీరు తల పైకి ఎత్తాలి. పిల్లరా, సౌలు అనబడిన వ్యక్తి గమలీయేలు పాదాల దగ్గర కూర్చుని వాక్యాన్ని విన్నవాడే, వాక్యాన్ని నేర్చుకున్నవాడే, ధర్మశాస్త్రాన్ని అవసానం చేసుకున్నవాడే. అయినప్పటికీ కూడా సహోదరులను ప్రేమించడం అతనికి రాదు. పౌలుగా మార్చబడ్డానికి మునుపు సౌలు సహోదరులను హింసించేవాడుగా ఉన్నాడు, సహోదరులను గాయపరచువాడుగా ఉన్నాడు. చూడండి మీరు అపోస్తుల కార్యాలు 9వ 2వ వచనంలో, ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలను కనుగొని వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులను సమాజముల వారికి పత్రికలు ఇమ్మన్నాడు. అందరినీ బంధించాలి అనుకున్నాడు, అందరినీ ఇబ్బందులు పాలు చేయాలి అనుకున్నాడు.
ఇలాంటి వ్యక్తిని ప్రభు దేవుడు తన వెలుగు చేత దర్శించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సంగమా, మీకు విషయం చెప్పనా? సౌలు జీవితాన్ని రెండు రకాలు కనుక వివరిస్తే, before light and after light, అంటే వెలుగుకు ముందు, వెలుగుకు తర్వాత. Before revelation of God, after revelation of God. దైవ దర్శనానికి మునుపు, దైవ దర్శనానికి తర్వాత. బిఫోర్ అబ్స్టనింగ్, ఆఫ్టర్ అబ్స్టనింగ్. ముందు ఉపవాసము తర్వాత, ఉపవాసానికి ముందు, ఉపవాసం తర్వాత అని మనం సౌలు జీవితాన్ని మూడు రకాలుగా కనుక విభాగించగలిగినట్లయితే, దర్శనానికి మునుపు ఇలాంటి స్థితిలో లేడు. ఉపవాసానికి ముందు అతని స్థితి మొదటి స్థితి వంటిది కాదు. దర్శనానికి ముందు అతడి జీవితం ఎవరికి యోగ్యమైనది కాదు. In fact he was learning the word. వాక్యాన్ని నేర్చుకున్నవాడు, గమలీయేలు పాదాల వద్ద కూర్చుని వాక్యాన్ని నేర్చుకున్నవాడు. కానీ దర్శించబడిన తరువాత, ఉపవాసం ఉన్న తరువాత, వెలుగు అతన్ని కమ్ముకున్న తరువాత అతని జీవితం పూర్తిగా మారిపోయింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీరు గమనించారా? ఉపవాసం ఎప్పుడున్నాడు? అవసరతను బట్టి ఉపవాసంలో లేడు. ఉపవాసం ఎప్పుడున్నాడు? బాధలు పెరిగాయి కాబట్టి ఉపవాసంలో లేడు. ఉపవాసం ఎప్పుడున్నాడు? ఉపవాసం ఎప్పుడున్నాడు? శత్రులు పెరిగిపోయారు కాబట్టి ఉపవాసంలో లేడు. ఉపవాసం ఎప్పుడున్నాడు? నాకు ఇది కావాలి ప్రభువా, అది కావాలి ప్రభువా అని దేవుడి మనసు ఎలాగైనా గెలవడానికి ఉపవాసంలో లేడు. ఎప్పుడు ఉపవాసంలో చెప్పనా? దైవ దర్శనం పొందుకున్న తరువాత. దైవ దర్శనం పొందుకున్న తరువాత ఒక వ్యక్తి తిండిని ప్రేమించడు, లోకాన్ని ప్రేమించడు, అందచందములు ప్రేమించడు, దేవునితో సహవాసాన్ని ప్రేమిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలామంది మీరు గమనిస్తే 10th class ముందు ఆ పిల్లడు ఉపవాసం ఉండాలి అనుకుంటాడు. ఎందుకని? లెక్కలంటే వాడికి భయం కదా, లెక్కంటే భయం కదా, పాస్ అవ్వాలని ఉపవాసం ఉంటాడు. తీరా ఉదయం బాగానే ఉంటాడు, మధ్యాహ్నానికి కొంచెం ఆకలేస్తుంది, వాటర్ తాగుతాడు. 2 గంటలకి ఆకలేస్తుంది, ఒక డ్రింక్ తాగుతాడు. 3 గంటలకి మళ్ళీ ఆకలేస్తుంది, అమ్మా అన్నమెట్టే ఇంకా అంటాడు. ఎందుకని? ఉపవాసం అన్నది ప్రత్యక్షత కలిగిన తర్వాత ఉండడం వేరు, ఉపవాసం అన్నది అవసరాల కోసం ఉండడం వేరు. ఈరోజు చాలామంది ఉపవాసాన్ని అవసరానికి అనుకూలంగా మార్చేశారు. ఈరోజు నేను మా అత్తగారింట్లో ఈరోజు పగలు రెస్ట్ తీసుకున్నాను.
ఆవిడ అన్నం నేను ఒక పని చెప్పాను, నాకు చేయనంది ఆవిడ. దాంతో అన్నం తింటే మానేశాను. పొద్దున్న బ్రేక్ఫాస్ట్ పులిగా తినేశాను, ఆకలి ఎత్తలేదు. పనిలో పని ఉపవాసం ఉందామని చెప్పి నేను ఇవాళ అన్నం తిన్నాం అన్నాను. మా అత్తగారు బ్రతిమలాడుతా బ్రతిమలాడుతా సర్లే నీకు చెప్పింది చేస్తానులే అన్న తరువాత నేను తిన్నాను. ఉపవాసం అనేది అబ్స్టనింగ్ ఫ్రమ్ ఫుడ్ అనేది, అంటే అన్నం తినకుండా ఉండే పరిస్థితి, ఏదో మనకు కావాల్సింది బలవంతంగా తీసుకోవడానికి ఉండేది కాదు. ఉపవాసం అనేది దైవ దర్శనాన్ని స్థిరపరచబడ్డం కొరకు, దేవుని ప్రత్యక్షతలో మనం ఎదుగుట కొరకు, దేవుని శక్తిలో మనము పొందుకున్నటకు ఉపవాసము అనేది మనకు ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రికెట్ బ్యాట్ ఉందా? పట్టుకుంటారు ఎప్పుడన్నా మీరు? రైట్. క్రికెట్ బ్యాట్ కాకపోయినా యాక్సిలేటర్ ఉందా? బండి తిప్పుతాం కదా. స్టీరింగ్ ఉందా? అది మామూలుగా స్టీరింగ్ ఉంటుంది, కానీ మీరు ఏం చేస్తారు? దాని మీద ఎక్స్ట్రా ఒక క్లాత్ కడతారు. ఎందుకని? పట్టు ఉంటుందని. అర్థమవుతుందా? ఏముంటుందని? పట్టు ఉంటుందని. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఒక బ్యాట్ ఉందనుకోండి, చెక్క మామూలుగా ఉంటుంది, మళ్ళీ దానికి ఒక రబ్బర్ గ్లౌజ్ వేస్తాడు. ఎందుకు? పట్టు దొరకడానికి. ఉపవాసం అనేది కూడా నువ్వు చేసే ప్రార్థనలో పట్టు కలిగి ఉండడం కొరకు ప్రభువు ఉపవాసాన్ని ఇష్టపడుతూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. మరి ఈ ఉపవాసంలో 3 దినాల ఉపవాసంలో సౌలు ఏం చేశాడు? సౌలు ఏం చేశాడు అన్న సంగతి కనుక మనం ఆలోచన చేసినట్లయితే మొదటి మాట 11వ వచనం చదువుకుందాం. అతడు, ప్రభువా ఇదిగో నేను ఉన్నాను నేను. అందుకు ప్రభు, నీవు లేచి తిన్నని దనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అని వాని కొరకు. సంగమా మీద దయచేసి తలపైకి ఎత్తాలి. ఇందాక ఏ మార్గంలో ఉన్నాడని చెప్పాను? దమస్కు మార్గంలో ఉన్నప్పుడు గాడ్ హ్యాడ్ రివీల్డ్ హిమ్సెల్ఫ్. దేవుడు అతను దర్శించాడు, వెలుగుతో మాట్లాడాడు. సౌలా సౌలా నన్ను ఎందుకు హింసిస్తున్నావని దర్శించాడు. దర్శనాన్ని అర్థం చేసుకున్న వ్యక్తి, వెలుగును స్వీకరించిన వ్యక్తి, దేవుని ప్రత్యక్షతను గమనించిన వ్యక్తి ఏం చేస్తున్నాడు చెప్పనా? ఉపవాసం ఉన్న వెంటనే అతడు చేస్తున్న మొట్టమొదటి పని తన నడతలు సరి చేసుకుని దమస్కు మార్గం అనే వంకర మార్గంలో ఉన్నవాడు కాస్త ఇప్పుడు తిన్ననిది అనబడిన వీధిలోనికి వెళ్ళాడట. దేవునికి స్తోత్రం. భలే ఉంది కదా, భలే ఉంది కదా. ఆ వీధి పేరు ఏం పేరు చెప్పాలి? ఆ వీధి పేరు ఏం పేరు? తిన్ననిది అంటే వంకరలేని వీధి. మరో మాటలో మలుపు లేని వీధి.
కాస్త కర్వ్ మలుపు ఉంట కదా, బాగా వంపులేని వీధిలో ఉన్నాడు. ఎప్పుడు? During his fasting. తను ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నప్పుడు అతడు ఎక్కడ ఉన్నాడు అని బైబిల్ ఉందంటే తిన్నని దనబడిన వీధిలో ఉన్నాడు. ఈ ప్రార్థనడానికి చేయడానికి వచ్చిన ప్రియమైన దైవజనాంగమా, ఈరోజు దేవుని సన్నిధిలో ప్రభు పాదాలు పట్టుకుని దేవుని ముఖదర్శనాన్ని కనులారా గావించాలి అని ఆశతో వచ్చిన ప్రియమైన దైవజనాంగమా, నీకు మాట చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఈ ఉపవాసంలో నీ త్రోవలు నీవు సరాళము చేసుకొందువుగాక. హల్లెలూయా. ఈ ఉపవాసంలో మన మాటలు సరళము చేయబడునుగాక. ఆమేన్. ఈ ఉపవాసంలో మన నడవడిక సరిచేయబడునుగాక. ఆ తిన్ననిది అనబడిన వీధిలో చేసిన ఉపవాస ప్రార్థనకు పరము నుండి ఆకాశం నుండి దేవుడు జవాబు ఇచ్చాడు. ఎంత గొప్ప దేవుడు! దేనికి కరిగిపోయాడు? ఉపవాసానికి మాత్రమే కాదు, దేనికి కరిగిపోయాడు? ఉపవాసం ఉండి తన నడతలు మార్చుకున్న వెంటనే ప్రభువు కరిగిపోయాడు. మీకు ఒక వ్యక్తి మనస్సును గెలవాలంటే అతనికి ఇష్టమైన బట్టలు వేసుకోండి, అతనికి ఇష్టమైన పాటలు పాడండి, అతనికి ఇష్టమైన భోజనం పెట్టండి. నీవు ఒక రాజకీయ నాయకుడి యొక్క మనస్సును గెలవాలంటే అతనికి ఇష్టంగా క్యాన్వాసింగ్ చేయండి, బాగా ఏదన్నా ఒకటి అతనికి ఇంప్రెస్ అయ్యే పని ఒకటి చేయండి. గురువుగారి యొక్క దక్షిణ మనం పొందాలంటే ఆ గురువుగారి దగ్గర అనుకూలంగా ఉండండి. మనం ఒక బాస్ కింద పనిచేస్తుంటే, ఎంప్లాయ్గా పనిచేస్తుంటే ఆ బాస్కి అనుకూలంగా ఏదో కొన్ని మంచి రాబడి చూపించండి. కానీ బాస్కి ఇంప్రెస్ చేసినట్లు, మాస్టర్ని ఇంప్రెస్ చేసినట్లు, రాజకీయ నాయకుడిని ఇంప్రెస్ చేసినట్లు దేవుణ్ణి ఇంప్రెస్ చేయాలంటే నీకున్న ఒకే ఒక మార్గం తిన్నని దనబడిన త్రోవలోనికి రావాలి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. తిన్నని దనబడిన త్రోవ. చెట్లెక్కేస్తున్నాడు జక్కయ్య, పుట్లెక్కేస్తున్నాడు జక్కయ్య. యేసయ్యను చూడగానే రావయ్యా యేసయ్య మా ఇంటికి అన్నాడట. చక్కగా వచ్చేసాడు. రాగానే అంటాడు, బోధకుడా, నిన్నెవరి దగ్గరైనా ఒకంత తీసుకుంటే నాలుగింతలు చెల్లిస్తాను. అసలు నాలుగింతలు చెల్లించమని జక్కయ్యకి ఎవరు చెప్పారు? ఏదో అన్నారు మీరు మొత్తానికి. జక్కయ్యకి నాలుగింతలు చెల్లించమని ఎవరు చెప్పారు? బైబిల్లో దావీదు చెప్పాడు. నాతాను ప్రవక్త వచ్చి, ఏవయ్యా పక్కన ఒకడు ఉన్నాడట, ఒకే గొర్రెపిల్లంట, పక్కన 4 గొర్రెపిల్లలు ఉన్నాయంట. ఆడొచ్చి నా ఐదో గొర్రెపిల్ల తీసుకెళ్ళిపోడంట. కోపం అంటే దావీదుకి కోపం వచ్చి కత్తి తీసేసి, ఏయ్ ఆయన్ని చంపేద్దాం, మీరు పని చేయండి, ఆడు ఒక గొర్రెకు ప్రతిఫలంగా 4 గొర్రె పిల్లలు ఇవ్వాలి అని దావీదు పెట్టిన నియమాన్ని ఇప్పటిదాకా ఆచరించని జక్కయ్య ఇప్పటి నుండి ఆచరిస్తాను. వాక్యము తెలిసిన వంకర త్రోవలో ఉన్న జక్కయ్య ఇప్పుడు సత్యమును ఎరిగిన జక్కయ్య త్రోవలోనికి వచ్చేశాడు. దేవునికి స్తోత్ర. వంకర మార్గములను విడిచిపెట్టడం దేవునికి అనుకూలమైన ఉపవాసం. ఆ ఉపవాస ప్రార్థనకు దేవుడు జవాబు ఇస్తాడు. రెండో మాట చూడండి, ప్రభు అంటున్నాడు, నీవు లేచి తిన్ననిదనబడిన వీధికి వెళ్ళి యూదాను వాని ఇంట తార్సుబడిన సౌలు అని వాని కొరకు విచారించుము, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. తలపైకెత్తండి. ఇంకా ప్రార్థన చేయుచున్నాడు అంటే continuing. For he was praying. అతను ప్రార్థన చేస్తున్నాడు. ఇంకా ప్రార్థన ఆమేన్ అనలేదు, జవాబు ముంగిట నిలబడింది. దేవునికి స్తోత్రం చెప్పండి. అసలు మన కల్లో ఊహించుకునేంత ఫాస్ట్గా మనం ఊహించుకోలేం. కానీ సౌలు ప్రార్థన చేస్తుండగానే దేవుడు జవాబిచ్చేశాడు. గమనించండి, ఇందాక సౌలు ఎవరితో ఉన్నాడండి అంటే చూడండి, అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయము 1వ వచనం చదువుకుందాం. హత్య చేయుట తనకు ప్రాణాధారమైనట్టు తలపైకెత్తని ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి, గమనించండి, that means ఇతడు ఎవరితో సహవాసంలో ఉన్నాడంటే ప్రధాన యాజకులతో. ఏ ప్రధాన యాజకులైతే యేసయ్యను సిలువ వేశారో ఆ ప్రధాన యాజకులతో. కొంచెం వెనక్కరండి, అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము 60 వచనం చదువుకుందాం. అతడు మోకాళ్ళుని, ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుమని పలికెను. ఈ మాట ఎవరు పలుకుతున్నారు? స్టెఫను పలుకుతున్నాడు. పలికిన తర్వాత సౌలు నిద్రించిన సౌలు అతని చావుకు. ఇదేంటి సౌలుకు సమ్మతించడం ఏంటి? ఇదేట్రా సౌలుకు సమ్మతించడం ఏంటి? చూడండి పైన 58వ వచనం చదవండి. పట్టణపు వెలుపలకు అతనిని, అంటే స్టెఫన్ని వెళ్ళగొట్టి చంపిరి.
సౌలు అని ఒక యవనుని పాదముల యొద్ద, అది తల సౌలు పాదాల దగ్గర స్టెఫను వస్త్రాలు ఎందుకు పెట్టారు? తలపైకెత్తండి. స్టెఫను యొక్క వస్త్రాలు సౌలు పాదాల వద్ద ఎందుకు పెట్టారని అంటే, ఆ రోజుల్లో ఒక వ్యక్తి చావునకు సాక్ష్య సంతకంగా ఒకరిని తీసుకుంటారు. నేను చూశాను, ఇతను మంచి కాజ్తో చనిపోయాడు, ఇతడు తప్పు చేసే చనిపోయాడు, ఇతడు తప్పు చేయడం వల్ల మేమందరూ రాళ్ళు ఇచ్చి కొట్టాం, నేనే సాక్షిని. ఎందుకు స్టెఫను తప్పు చేయలే, స్టెఫను దర్శనం చెప్తున్నాడు, స్టెఫను మెసొపొతామియా నుంచి చెప్తున్నాడు, యేసుప్రభు పునరుద్ధరణ నుంచి చెప్తున్నాడు. ఇది విన్న వాళ్ళు హృదయమందు నరకబడిన వారై రాళ్ళు పటపటా కొరుకుతూ రాళ్ళిచ్చి, పళ్ళు పటపటా కొడుతూ రాళ్ళిచ్చి కొడితే ఇతడు చేసింది సరి అయింది. అయినా సౌలు ఏమంటున్నాడంటే, ఇతడు చేసింది తప్పు, అందుకు మేము రాళ్ళిచ్చి కొట్టేశాము, అందుకు మేమే సాక్షులమని తప్పుడు మనుషులతో సహవాసం చేస్తున్నాడు. తప్పుడు మనుషులతో సహవాసం చేస్తున్నాడు గనక ఇతని కాళ్ళ దగ్గర ఎవరిని పెట్టాడు? పరిశుద్ధమైన వస్త్రాలు పెట్టారు. ఈ చావుకు నేనే కారణం అంటున్నాడు, ఈ చావు నా వల్లే జరిగింది అని డ్యామ్ షూర్గా చెప్తున్నాడు. ఇలాంటి మనుషులతో సహవాసం చేసే ఈయన ఇప్పుడు ఏం చేస్తున్నాడు చెప్పనా? ఏ స్టెఫన్ అయితే ప్రార్థన చేస్తుండగా రాళ్ళిచ్చి కొట్టేశాడో, ఏ స్టెఫన్ అయితే మోకరిస్తూ ఉండగా చచ్చిపోతే దరిద్రం వదిలిపోయింది అని సమ్మతించాడో, ఏ ప్రార్థన చావు లాగా చూశాడో అదే ప్రార్థన తాను చేస్తున్నాడు. మరి అప్పుడు స్టెఫను కొట్టినోళ్ళు సౌలును కొట్టరా? ఏ తమ్ముడా, ప్రార్థన చేస్తుంటే స్టెఫను కొట్టేసిన వాళ్ళు ప్రార్థన చేసిన సౌలును కొట్టరా? కొడతారు, కొడతారు. అయినా చావుకు తెగించి తను దర్శించిన దేవునికి, తనకు దాంతో మాట్లాడిన దేవునికి, తనకి ప్రత్యక్షతనిచ్చిన దేవునికి, తనకు వెలుగునిచ్చిన దేవుని కొరకు ధైర్యంగా నిలబడ్డాడు. దేవునికి స్తోత్రం. ఏమిటి ఉపవాసము అంటే? తిన్నని దనబడిన త్రోవలో నిలబడడం, మన వంకర త్రోవలు సరి చేసుకోవడం. Number 2, standing for the Lord. దేవుని కొరకు నిలువబడే అనుభవాన్ని కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. దేవుని కొరకు ఏం చేయాలి? నిలబడాలి. కొందరు భయపడతారు, ప్రతిదానికి భయపడతారు, చాలా వాటికి భయపడతారు.
అయ్యో నా భర్త సహాయం లేదే, ఎలాగో సేవ చేయగలను అని భయపడతారు. అయ్యో నాకు పెద్ద సపోర్ట్ లేదే, ఎలాగో సేవ చేయాలని భయపడతారు. అయ్యో నా వెనకాల మా అత్తమ్మగారి సపోర్ట్ లేదు, మా అమ్మగారి సపోర్ట్ లేదు, మా ఆయన చూస్తే బలహీనుడు, మా ఆయన చూస్తే పెద్ద తెంగరు, నోట్లో మాటలేదు, బతక నేర్చిన వాడు కాదు, ఈ పిల్లలు పట్టుకుని ఎలాగో బ్రతకాలి అని చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. అయ్యో రావాల్సిన లోను వెనక్కి వెళ్ళిపోతుందే, కుదరవలసిన రోగం ఇంకా కుదరలేదే, తెలియాల్సిన రోగం ఇంకా తెలియలేదే అనే సందర్భాలను బట్టి భయపడుతూ ఉంటే నా ప్రభు అంటాడు, సౌలు ఒకరి చావుకు సమ్మతించిన వాడు ఈరోజు అదే చావుకు తెగించి మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని కొరకు ఇలాంటి తెగింపు కలిగిన వారు ప్రభు కొరకు ఈ బెతెస్దా సంఘములో దేవుని కొరకు లేపబడుదురుగాక. నెంబర్ 1, మొట్టమొదటి మాట, ఉపవాసము అనగా వంకర త్రోవలు విడిచిపెట్టి, వంకర ఆలోచనలు విడిచిపెట్టి తిన్నని దనబడిన త్రోవలో నిలబడ్డమని చెప్పాను. నెంబర్ 2, ఏ ప్రార్థన చేస్తున్నాడని స్తెఫను చంపేశారో, ఏ ప్రార్థన చేస్తున్నాడని చంపేసి అతని వస్త్రాలు తన పాదాల దగ్గర పెట్టారో, ఆ చావు కళ్ళారా చూసి కూడా అయ్య బాబోయ్ ఎంతగా జరిగిపోయిందని మానేయాలి కదా, నేను ప్రార్థన నన్ను కొట్టేస్తాను భయపడాలి కదా, భయపడకుండా చావు కోసము ఎదురొడ్డి నిలబడ్డాడు. దేవునికి స్తోత్రం. Those who are fasting, they will stand courageously for the glory of God. దేవుని మహిమ కొరకు వారు ధైర్యంగా దేవుని దగ్గర నిలబడతారు. రెండో మాట. మూడో మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, ఆ అననీయ వచ్చాడు, ఆ ఇంట ప్రవేశించాడు. సౌలా సహోదరుడా, నీకు మార్గములో కనబడిన యేసు నన్ను పంపించాడయ్యా నీ దగ్గరికి, మరి వస్తే నువ్వేం చేస్తావు అన్నప్పుడు 18 వచనంలో వాక్యం ఎలాగుంది, అప్పుడేంటి ఎప్పుడు ప్రార్థిస్తున్నప్పుడు పైన తిన్నని దనబడిన త్రోవలో ఉన్నప్పుడు అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా. కళ్ళుకి ఏమున్నాయట? పొరలు పట్టేసి ఉన్నాయట. అందుకని ధర్మశాస్త్రం అంతా చదివినా కానీ దేవుని కోసం తెలుసుకోలేకపోయాడు. ధర్మశాస్త్రం అంతా ఏమండి 700 సంవత్సరాల క్రితం నుండి చెప్పారు, నేను వస్తున్నాను అని. నాన్నగారు మీరు ఎప్పుడు పాంప్లెట్ బయటకు రిలీజ్ చేశారు? 1 అవర్ ముందు, ఒక పూట ముందు అనుకుంటా, ఒక పూట ముందు నేను వస్తున్నాను అని పాంప్లెట్ రిలీజ్ చేశారు. ఇప్పుడు నేను వెళ్తున్న చెరుకువాడు మీటింగ్లో జస్ట్ 18 రోజుల ముందు అలా వెళ్తున్న ఫ్రెండు, అన్న ఉండి రైల్వే స్టేషన్లో నీ పోస్ట్ చూశానన్నా అని నాకు చెప్పాడు. ఈయనేమో ఒకటి, ఆయనేమో 18 రోజులు. ఎవరైనా 700 సంవత్సరాలకు ముందు ఒక పాంప్లెట్ రిలీజ్ చేస్తారా?
ఇది సాధ్యమేనా? కానీ యేసయ్య వస్తున్నాడని 700 సంవత్సరాలకు ముందే పాంప్లెట్ రిలీజ్ చేస్తే, ఇవన్నీ ధర్మశాస్త్రంలో ఉంటే అది చదివినా కానీ కన్నులకు పొరలు ఉన్నాయి కదా, మనోనేత్రం వెలిగించబడలేదు కదా, తన సత్యాన్ని గమనించలేకపోయాడు. మీరు బైబిల్లో కొంచెం శ్రద్ధగా మీరు గమనిస్తే, అంతకుముందు ఆ అమ్మాయి ఒక పాట పాడింది, చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూచినావు. చెప్పండి ఒకసారి, 1 2 3. చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూచినావు. హల్లెలూయా. నేను సెకండ్ మర్చిపోయాను, అందుకే ఎందుకు ఇబ్బంది. పాయింట్ మాత్రం ఇదే, చూచుచున్న దేవుడు అయ్యా అని పాడిన పెద్ద మనిషి తన పక్కనే ఉన్న నీటి బొగ్గను మాత్రం కనుగొనలేక, కన్న కొడుకు మరణమును చూడలేక వింటివేత దూరము పారిపోయిందట. ప్రార్థించినప్పుడు దేవుడు ఆమె కన్నులు తెరిచినప్పుడు హాగరు నీటి బొగ్గ కనుక్కుంది. దేవునికి స్తోత్రం. అమ్మా, నీకు నీటి బొగ్గ దొరికేదాకే నీకు తిప్పలం, నీటి బొగ్గ దొరికేదాకే నీకు ఈ అవమానం, నీటి బొగ్గ దొరికేదాకే నీకు శ్రమ, నీటి బొగ్గ దొరికేదాకే నెల 1వ తారీఖు వచ్చేటికి టెన్షన్, ఈఎంఐ టెన్షన్లో. ఒక్కసారి గనక హాగరు కన్నులు తెరవబడినట్లు, సౌలు పొరలు వంటివి ఊడిపోయినట్లు మన కన్నులలో నుండి మనం సత్యాన్ని గమనించగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సత్యాన్ని గమనించాడు. ఎందుకంటే కన్నుల నుంచి పొరల వంటివి కొన్ని కళ్ళులు బయలు గమ్మేస్తాయి కదా. అందుకే చిన్నోళ్ళు పెద్దోళ్ళు కనబడరు, దైవజనులు కనబడరు, తోటి విశ్వాసులు కనబడరు. నాకేటా బోళ్ళంత ఉందనే ఒక రకమైన ఏంట కళ్ళు బయలు గమ్మేసి ఉంటాయి, కళ్ళు బయలు గమ్మేసి ఉంటాయి. కానీ పౌలు గారికి అజ్ఞాన తిమిరం, సౌలు గారికి అజ్ఞాన తిమిరం పెరిగిపోయి జ్ఞానం ఎక్కువైపోతే ఆ పొరల వంటివి రాలిపోయిన తర్వాత ఏమన్నాడు చెప్పనా, నేను పాపులలో ప్రధానమైన పాపిని అన్నాడు. దేవునికి స్తోత్రం. ఏమనాలి? మా సంఘంలో నేనే టాపు అనాలి. మా పాస్టర్ గారికి నేను చెప్పింది చేయకపోతే ఆయనకు బాగోదు, అంత టాపు, మా తాత అంత తోపు అని చెప్పుకోవాలా? అలా చెప్పకుండా నేను పాపులలో ప్రధానమైన వాడిని. ఎందుకని? అంత జ్ఞానం ఎక్కడది, అంత తగ్గింపు ఎక్కడది? కన్నుల నుండి పొరల వంటివి రాలాయి. మరి ఉపవాస ప్రార్థనలో 21 రోజులు ఉపవాసం ఉండి ప్రభు సన్నిధికి రావడానికి ఇష్టపడ్డారు, మనసు ఉంచారు. ఒక క్రిస్మస్కి అయితే ఈ పాటికి హోల్ గ్రౌండ్ అంతా నిండిపోనేమో, ఓ ఆదివారం అయితే ఈ పాటికి హోల్ గ్రౌండ్ అంతా నిండిపోయినేమో. ఇలాంటి ఉపవాస కూడికి కూడా ఎంతమంది వచ్చారంటే మీరు నిజమైన విశ్వాసులుగా నేను చూస్తున్నాను, దేవుడు ఇష్టమైన విశ్వాసగా చూస్తున్నాను. ఈ విశ్వాసిలో ఉపవాసంలో ఉన్నప్పుడు ఆ ఉపవాసకి ఈ మూడు గుణాలు ఉండాలి. మొదటిగా తిన్ననిది అనబడిన త్రోవలో వారు ఉండాలి. నెంబర్ 2, చావునకు తెగించే ధైర్యం మనం కలిగిన వారుగా ఉండాలి. మూడవదిగా కన్నుల నుండి పొరల వంటివి రాలాలి. అప్పుడు ఆ వ్యక్తి బలపడ్డాడు, పరిశుద్ధాత్మత నింపబడ్డాడు, మంచి బీభత్సమైన పరిచర్య, భీకరమైన పరిచర్య మహాభక్తుడు చేశాడు. అలాంటి పరిచర్య, అలాంటి దీవెన, అలాంటి ఆశీర్వాదం ఈ సంఘానికి, దైవజనులు నాన్నగారి కుటుంబానికి, వారి సహకారులకును, సంఘమంతటికి సర్వదా సదలా తోడుగా ఉండాలని దేవుని సేవకుడిగా కోరుకుంటూ ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన వెనుకల్లో బహుగా దీవించునుగాక.